Hi friends, welcome to Kannaya vlogs. నేనే Rithvika. ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే సంక్రాంతి టైంలో మా ఇంటికి దగ్గరలో, అంటే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో గీసుకొండ జాతర, అంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి జాతర జరుగుతుంది. ఎప్పుడో మొక్కు మొక్కుకున్నాను, చా ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది ఆ మొక్కు మొక్కుకొని ఇప్పటికి వీలైంది ఆ లక్ష్మీ నరసింహస్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడానికి. ఒక చిన్న టెంపుల్ ఉంటుంది గుట్ట పైన, త్రీ హండ్రెడ్ మెట్ల వరకు ఉంటుంది. నైట్ టైం వచ్చాం కాబట్టి రష్ చాలా తక్కువ ఉంది. డే టైం అయితే ఫుల్ రష్ ఉంటుంది. డే టైంలో వర్క్ ఉందనేసి నైట్ టైంలో వచ్చాం. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. గుట్ట పైన ఒక చిన్న కోనేరు ఉంటుంది, చాలా బాగుంటుంది. వ్యూ మాత్రం డే టైంలో సూపర్గా ఉంటుంది. అక్కడ కాళ్ళు కడుక్కొని ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాము. ఆ లక్ష్మీ నరసింహస్వామిని అయితే నేను చూపించలేకపోతున్నాను, ఎందుకంటే అక్కడ దేవుడిని ఫోటోలు వీడియోలు తీయనివ్వట్లేదు. ఇది ముందు గజస్తంభము, అలాగే పక్కన ఒక మనకు ఆ లక్ష్మీ నరసింహస్వామిని త్రీ డేస్ జాతర తర్వాత ఆ పల్లకిలో ఊరేగింపు చేస్తారు, ఊరిలోకి వస్తారు దేవుడు త్రీ ఫోర్ డేస్ తర్వాత. చిన్న షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికైతే బయలుదేరిపోయాము. Please like, share and subscribe. Thank you for watching. Please కొత్త వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోను చూడండి. ప్లీజ్ నా కోసం ఒక చిన్న లైక్ అయితే చేయండి. Thank you. ఓం నమో నారాయణాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం శ్రీ లక్ష్మీ నరసింహస్వామియే నమః.